ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్ తన భార్యని ముక్కలు ముక్కలుగా చేసి బాత్రూంలో తీసుకెళ్లి తునకలు తునకలుగా చేసి ఎవ్వరికీ తెలియకుండా సస్పీషియస్గా ఒక లేక్లో కలిపేశాడు. ఇది కూడా ఎక్కడ జరిగిందంటే మన హైదరాబాద్లోనే. అసలు ఇది ఎలా జరిగింది, ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, అతను ఎందుకు ఎంత మానవత్వం లేకుండా ఎలా ప్రవర్తించాడన్నదే ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరిగిందంటే, ఇతని పేరు వచ్చి గురుమూర్తి అండ్ అతని వైఫ్ పేరు వచ్చి వెంకటమాధవి. వీళ్ళిద్దరూ పది సంవత్సరాల ముందే పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ పది సంవత్సరాల్లో ఆయన ఎక్స్ ఆర్మీ కాబట్టి ఎక్స్ ఆర్మీకి వెళ్ళిపోవడమో ఎలా జరిగిందో తెలియదు. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయన డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. సో అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, సంక్రాంతి రోజు, అదే పద్నాలుగో రోజు ఆ భార్యాభర్తలు పిల్లలు అందరూ కలిసి సంక్రాంతికి వస్తున్న మన సినిమాకి వెళ్ళారు. సో ఆ సినిమాకి వెళ్ళి వచ్చేసరికి ఈ పిల్లలందరినీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి పంపించేసి వీళ్ళిద్దరు మాత్రమే వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. సరే, ఇంట్లో ఉండేసరికి వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యలో గొడవలు సహజమే అబ్బా. ఎవరు సరే ఎవరైనా సరే ఏ ఇంట్లో అయినా సరే భార్యాభర్తల మధ్యలో గొడవలు కంపల్సరీ ఉంటాయి. అవి తిట్టుకోవడం పట్టుకోవడం అన్నీ అయిపోతాయి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, వీళ్ళిద్దరు గొడవలు వేసుకొని గురుమూర్తి ఇది ప్లాన్ గా చేశాడా లేదన్నది ఇంకా సస్పీషియస్ గానే ఉంది. ఇక్కడ గురుమూర్తికి భార్య పైన సస్పీషియస్ అనమాట. నా భార్య ఎవరితోనూ ఉంది, అక్రమ సంబంధం పెట్టుకున్నది అన్న డౌట్ గురుమూర్తికి చాలా ఎక్కువగా ఉండింది. సో దీనివల్లే గురుమూర్తి ఆ పదిహేనో రోజు కావాలనే గొడవ పెట్టుకున్నాడని కొన్ని ఆర్టికల్స్ లో ఉంది. సో ఈ గొడవ అయినంత సేపు కరెక్ట్గానే ఉంది. సో గురుమూర్తికి ఎక్కువగా అగ్రెషన్ రావడంతో అక్కడే ఉన్న రోకల బండ తీసుకొని వెంకటమాధవి తలపైన బాదడం, వెంకటమాధవి స్పృహ తప్పి పడిపోవడం అప్పుడే జరిగింది. సో స్పృహ తప్పి పడిపోయిన వెంకటమాధవిని చెక్ చేసి చూస్తే గురుమూర్తి ఆమె ఎప్పుడో చనిపోయింది, ఆల్రెడీ చనిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు బయటగానే తెలిస్తే ఇది పెద్ద ఇష్యూ అయిపోతుంది. సో ఇలా ఆలోచించి గురుమూర్తి ఏం చేశాడంటే, వెంటనే బజార్కి వెళ్ళడం, ఒక తుండు కొనుక్కోరావడం, బాత్రూంలోకి తీసుకెళ్ళి కత్తి ఉంటుంది కదా నార్మల్గా మన మటన్ షాప్లో వాళ్ళలో నరికే కత్తి, అది తీసుకొని ఆ తునకలు తునకలుగా డెబ్బై రెండు పార్ట్స్గా డివైడ్ చేశాడని ఉంది. కానీ మనం తీసుకుంటే తునకలు తునకలుగా కట్ చేసి దాన్ని బోన్స్ని అలాగే మాంసాన్ని బయట వేరు వేరుగా చేసి మాంసాన్ని కుక్కర్లో పెట్టి ఉడికిచ్చాడు. సరేలే, అది అర్ధరాత్రి సమయం, కింద ఇంటోళ్ళు పక్కనింటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఏందిరా ఈ టైంలో ఏ ఏం వండుతుంది, అసలు ఈ టైంలో ఏం చేసుకొని తింటున్నారని చాలా మందికి చాలా డౌట్గానే ఉంది. కానీ గురుమూర్తి చేసేది మాత్రం ఎవరికి తెలియదు. సో ఇలా కొనసాగుతూ ఉంది. ఈ గురుమూర్తి ఏం చేశాడంటే, అతను మొబైల్ మొత్తం చెక్ చేసిన తర్వాత పోలీసులు, ఇది తర్వాత మాట్లాడుకుందాం, గురుమూర్తి ఫోన్ చెక్ చేస్తే ఆ ఫోన్లో అంతా ఆ బాడీని ఎలా డీకంపోజ్ చేయాలి, ఆ ఎముకల్ని ఎలా పిండి పిండిగా చేయాలి, ఇప్పుడు ఆ చనిపోయిన ఆ బాడీని ఎవరికి తెలియకుండా మార్చాలి కదా, ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు. సో ఇది ఎట్లా చేశాడంటే ఎంత కిరాతకం అంటే, అసలు ఇది ముక్కలు ముక్కలుగా కొట్టడమే ఒక పెద్ద ఇది అనుకుంటా నాకు తెలుసు. అసలు మానవత్వం లేని, అసలు మనస్సాక్షి లేని న్యాయాలు చేస్తారు ఇది విధంగా.